సౌత్ ఆఫ్రికాతో ఈ రెండో టెస్టు ముగిసిన తర్వాత టీమిండియా ఆఫ్ఘనిస్తాన్తో మూడు టీ ట్వంటీలు ఆడనుంది. ఈ ఏడాదిలో జరగనున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు టీమిండియాకి ఇదే చివరి టీ ట్వంటీ సిరీస్. ఇక ఇది ఇలా ఉంటే ఈ టీ ట్వంటీ సిరీస్కి కెప్టెన్ ఎవరో అనే దానిపై బీసీసీఐ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఒక పక్క హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, రుతురాజ్ గైక్వాడ్ గాయాల పాలవడంతో ఎవరిని టీ ట్వంటీ కెప్టెన్ చేయాలనేది బీసీసీఐ కమిటీ తికమక పడుతుంది. మరి ఈ సిరీస్కి మరికొన్ని రోజులు ఉండడంతో కెప్టెన్గా రానున్నది ఎవరు అనేది తెలవాల్సి ఉంది. ఇకపోతే ఈ మూడు టీ ట్వంటీల సిరీస్ ఎప్పుడు, ఎక్కడ, ఏ తేదీలో జరగనుందో ఇప్పుడు చూద్దాం. ఇక మొదటి టీ ట్వంటీ మ్యాచ్ జనవరి పదకొండవ తేదీన మొహాలీలో జరగనుంది. ఇక రెండో టీ ట్వంటీ మ్యాచ్ పద్నాలుగో తేదీన ఇండోర్లో జరగనుంది. ఇక మూడో టీ ట్వంటీ మ్యాచ్ పదిహేడో తేదీన బెంగళూరులో జరగనుంది. ఇక ఈ మూడు టీ ట్వంటీ మ్యాచ్లు కూడా టీమిండియా కాలమానం ప్రకారం రాత్రి ఏడు గంటలకు మొదలు కానుంది. ఇక ఈ టీ ట్వంటీ సిరీస్ ఏ టీవీలో చూడాలి అంటే స్పోర్ట్స్ ఎయిటీన్ అలాగే జియో సినిమాలో ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.